చూస్తాడు మా మంచి చెడ్డ, గర్వించే మా తెలుగు గడ్డ. ఈ జగన్న మల్లె ముందుకెళ్ళినాడు, గుడిసెల్లో దీపం అయినాడు. అన్న పేదోడి పల్లెంలో నా కూడు. ఈ పేరు వింటే పేద తల్లే మురిసిపోయెనయ్యా. నువ్వు కూడా కరిగిపోత తరములు యువ తరముకు నిధి నిండు స్ఫూర్తి కదా. ఓ జయ హో జయ హో జగనన్న, నీ కథ రాజన్న బిడ్డ, చూస్తాడు నా మంచి చెడ్డ, గర్వించే మా తెలుగు గడ్డ. ఈ జగనమ్మ పులివెందుల దిక్కులా, రాజన్న విజయమ్మ తెలుసులుగా, జగనన్న జన్మించాడు యువరాజుగా. చదివాడులే ప్రగతి పేరు కన్న తండ్రే నన్ను మూసి కలత మొదలాయి, నమ్మినోళ్ళే దాటు వేసే ఒంటరైపోయే తిరువూరి సందింటి గణ వారసుడితడే, యాడున్న పేదల కొరకే తలపించాడే, తన తండ్రి స్థానంలో వస్తానన్నాడే, రాజన్న కొడుకే అన్నా రాజీ పడడే.
వర్ధిల్లాలి అవినాష్ బాబు నాయకత్వం, జై జగన్. వర్ధిల్లాలి Devineni Avinash Babu నాయకత్వం.
భోగి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా యోజన విభాగం ఆధ్వర్యంలో యోజన విభాగం అధ్యక్షులు సోదరులు జిల్లా అధ్యక్షులు కొరివి చైతన్య వరాగారి యొక్క ఆధ్వర్యంలో భోగి పండుగ సంబరాలు ఘనంగా ఈరోజు విజయవాడ నగరంలో ఏర్పాటు చేస్తాం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే సంక్రాంతికి మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన మళ్ళీ ఉండాలి అని చెప్పని ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి మళ్ళీ ఎంతో అవసరం అని చెప్పని భోగి పండుగ నాడు మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు, అవసరం లేని సామాన్లు అవన్నీ గారు మంటల్లో వేసేసి ఈ మనకు అక్కర్లేదు, ఈ ఎందుకు పనికిరావు, వీటి దరిద్రం కానివ్వండి, ఇవన్నీ గారు మనకి వద్దు అక్కర్లేదని చెప్పని మనం అవన్నీ గారు కాల్చేస్తాం. అదే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మరొక్కసారి అబద్ధపు హామీలతో ఐదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్న చెయ్యని కార్యక్రమాలు ఈరోజు మళ్ళీ చేస్తామని చెప్పని ప్రజానికాన్ని మోసం చేస్తానికి ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఇంటింటికెళ్ళి బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీ అని చెప్పని ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజానికాన్ని మోసం చేస్తానికి ఉన్న పాంప్లెట్లు ఈరోజు అయ్యగారి భోగి మంటల్లో వేసి మీ అబద్ధపు హామీలు మాకు అక్కర్లేదు అని చెప్పని ఈరోజు రాష్ట్ర జనాభా చెప్పే విధంగా ఈరోజు యువజన విభాగంలో ఒక మంచి కార్యక్రమం చేస్తాం గారు జరిగింది. నిజంగా ప్రజానికం అందరు గారా పాత సామాన్లాగే ఈ గారు మనకు అబద్ధాలు, చంద్రబాబు చెప్పే మాటలు అబద్ధాలు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోని ఈరోజు మంటల్లో వేస్తాం. అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అదే ఒక నినాదంతో ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు సంక్రాంతి పండగ అంటే రైతులు, ఆ రైతులు గారు ఎంతో ఆనందంగా ఉన్నారు అని చెప్పని ఈరోజు ఎంతోమంది అందరూ గారు ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక కొత్త ఒరవడి, ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక కొత్త ఒక అద్దె బ్యాచ్ని పెట్టుకున్నారు. వీళ్ళ పని ఏం లేదు, టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి బడ్డీ కొట్టుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నెలకి వెయ్యో రెండు వేలో మూడు వేలో ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అద్దె బ్యాచ్కి. వీళ్ళందరూ గారు వెళ్ళి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు చెప్పటమే వీళ్ళ పని.
అంతకని ఇంక వేరే పని లేదు. ఈ ఒక రెండు మూడు నెలలకి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద, ఆయన చేసే కార్యక్రమాల మీద అబద్ధాలు ప్రచారం చేస్తానికి ఒక పచ్చ బ్యాచ్ని తెలుగుదేశం పార్టీ అద్దె బ్యాచ్, అంటే వాళ్ళు ఓన్గా వచ్చిన వాళ్ళు కాదు, నెలకి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు. నేను ఒకటే అడుగుతున్నా, ఆ అద్దె బ్యాచ్లో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి మీ అందరికి గారు. మీరు ఒక్కసారి గమనించండి, దర్జాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సోదర భావంతో మనకిచ్చే పథకాల కన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ తన సొంత లాభం కోసం ఆ ఇచ్చే వెయ్యి రూపాయలు ఎక్కువ అని చెప్పని ఈరోజు అద్దె బ్యాచ్ గారు మేము అందరంగా రిక్వెస్ట్ చేస్తాం గారు జరుగుతుంది. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని ప్రచారాలు చేసినా, నీట్గా వైట్ అండ్ వైట్ వేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేసినా ఈరోజు ప్రజానికం నమ్మే పరిస్థితుల్లో లేరు. సొంత ఊరికి వెళ్ళిన ప్రతి ఒక్కరు గారా ఈరోజు ఆ ఒక గ్రామంలో ఆర్బీకే సెంటర్ కానివ్వండి, సచివాలయం కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి మళ్ళీ ఫ్యానే వస్తుందంట కదా అని చెప్పనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజానికం ప్రతి ఒక్కరు గారు డిసైడ్ అయిపోయారు డిసైడ్ అయిపోయారు ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే మళ్ళీ వస్తుంది అని చెప్పని. ఎందుకంటే మా అందరి బలం జగన్మోహన్ రెడ్డి, మా అందరి బలగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలే మా బలగం, మా బలం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఎంతమంది కలిసి వచ్చినా, ఎంతమంది వ్యతిరేకించినా రాష్ట్రంలో సామాన్య ప్రజానికం, బడుగు బలహీన వర్గాల ప్రజానికం ప్రతి ఒక్కరు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనకమాల ఉన్నారు. ఆయన నాయకత్వం ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నారు. ఈరోజు ఇంత ఘనంగా ఒక మంచి ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం చేసిన యువజన విభాగం అధ్యక్షులు కొరివి చైతన్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా రాబోయే రోజుల్లో జిల్లా పార్టీ అంతా గారా మంచి కార్యక్రమాలతో ఉత్సాహంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మళ్ళీ సంక్రాంతి సంబరాలు జరుపుకునే విధంగా కార్యకర్తలందరూ గారు ఉత్సాహంగా ముందుకెళ్తారని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.